ఏమండి? ఒరే నా బట్ట, పిలిస్తే పలకవేందరా నా బట్ట. ఇంత గట్టిగా పిలిచిందే ఇట్రా. వస్తున్నా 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 వస్తున్నా. ఏమే అంత కోపంగా ఉన్నావు? ఏం చేస్తున్నావు లోపల? నీకోసం టీ పెడుతున్నానే. టీ పెడుతున్నావా? టీ వద్దు ఏమొద్దు. ఏమైంది? ఏమైందా? చూడు, నా కాలు పట్టిపోయింది. పట్టిపోయిందా? ఎలా? నీ వల్లే. నా వల్లేనా? అవును, నువ్వు వద్దన్న కూడా సముద్ర స్నానం తీసుకెళ్ళావు కదా, సముద్రంలో పోయింది. సముద్రంలో పోయిందా? ఇప్పుడు చూడు, నా పట్టిపోయింది. పోనీలే, ఇంకోటి కొనుక్కోవచ్చులే. ఇంకోటి కొనుక్కోవచ్చా? నా బట్ట అది మా అమ్మ ఇచ్చిందిరా నా బట్ట. మీ అమ్మ కొనిచ్చిందా? అదే కావాలి నాకు. అదే కావాలా? అవును. అయ్యో, ఎట్లా ఇప్పుడు? నాకు అదే కావాలి. అది ఎలా దొరికిద్దే? పోయి ఎదికి తీసుకురా పో. అది కాని దొరకపోవాలి. ప్లీజే, సముద్రంలో ఎట్ట దొరికిద్దే? ప్లీజే, వదిలేవే. ఏంటి వదిలేయాలా? నిన్ను వదిలేస్తా, నన్ను వదిలేస్తావా? అది కాని దొరకపోవాలి నా కొడక, పీక మీద కాలేసి తొక్కుతా నా కొడక. దొరకపోతే పీక మీద కాలేసి తొక్కుతావా? అది తెస్తేనే ఇంటికి రా, లేకపోతే అటు నీళ్ళ దూకి చచ్చిపో. చచ్చిపోవాలా? వద్దు వద్దు అన్న కూడా సముద్ర స్నానానికి తీసుకెళ్ళావు కదా, ఎతికి తీసుకురా పో నువ్వు. నీ మొహానికి సముద్ర స్నానానికి కావాలంట. ఇప్పుడు అట్నుంచి అట్టి చావమంటుంది. ఆ పట్టీలు తెస్తేనే ఇంటికి రావాలి, లేకపోతే ఆ సముద్రంలోనే సావాలి. ఏంటి ఆ గొనుపుడు? మూసుకొని పో. ఏంటి మనసులో కూడా అనుకోకూడదా? దీన్ని చేసుకున్న కానించి నన్నేమో వంటింట్లో పెట్టింది, ఆమెమో హాల్లో కూర్చుంటుంది దర్జాగా. ఈమె మళ్ళీ పోజులు కొడుతుంది, పోజులు. మగ నేనా అదే, అది చేయాల్సిన పని నేను చేయాల్సి వస్తుంది. పో టీయత్ర పో. ఏంది టీయా? తెస్తా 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 తెస్తా.
ఓరయ్యా, ఏంది వీడు తెగ పెట్టేస్తున్నాడా? ఏంది ఏం మచ్చా, ఏం పడుతున్నావు? పీతలు పడుతున్నావా?
లేదు మావా, నా భార్య పట్టీలు పోయింది మావా నిన్న, అది ఎగటానికి వచ్చాడు మావా.
ఆ పట్టీలు పోయిందా?
అవును మావా, పట్టీలే పోయింది మావా. ఆ పట్టీలు లేకపోతే భార్య ఇంటికి రావద్దంది మావా, సముద్రంలో చచ్చిపోమంది మావా.
చచ్చిపోమందా?
ఎదుగుతున్నాను, ఆ పట్టీలంట వాళ్ళ అమ్మ కొనిచ్చిందంట మావా, అందుకే ఎదుగుతా ఉన్నాను, దొరుకుద్దేమోనని ఎదుగుతున్నాను మావా.
ఇంత వాటర్ లో ఎక్కడైనా దొరికిద్దా?
ఎట్లా మావా, అది తేకపోతే నన్ను చచ్చిపోమంటుంది మావా.
వాటర్ లో ఎతకడం కన్నా నువ్వు చచ్చిపోవడం బెటరా.
ఏంది వీడా, వీడు కూడా చచ్చిపోమంటున్నాడా?
చచ్చిపోరా, చచ్చిపో.
ఆ మామ చెప్పినట్టే ఇంటి వాటర్ మీద దొరకదేమో. ఒకవేళ ఈ వాటర్ అన్ని బయట పారపోసిస్తే అప్పుడు దొరికిందిగా. ఆ అదే పని చేద్దాం, ఈ వాటర్ అన్ని తీసుకెళ్లి బయట పోసేద్దాం. ఎట్లాగ పట్టి తీసుకెళ్ళాలా, మా భార్యకి తీసుకెళ్లే వాళ్ళు నేను.
ఏంద్ర ఈడా, వీడు పట్టిన పిచ్చి పట్టుకుంది ఏంద్ర వీడికా? ఏం వచ్చా, ఏంది ఈ కర్మ?
నువ్వేగా చెప్పావు కదా మా, ఈ నీళ్ళుంటే దొరకదన్నావు కదా మా, ఈ నీళ్ళు తీసుకెళ్ళి బయట పారిపోతున్నాను మా, అప్పుడు దొరికిద్దిగా మా.
ఆ దీంతో తోడుతున్నావు.
అవును మా, అవును మా.
నీ పిచ్చి కాకపోతే ఇంత వాటర్ తీసుకెళ్ళి ఆడగలిపోతావురా.
పోయలేమా నువ్వు?
అందుకదరా నీ భార్య నిన్ను ఇట్లా ఆడుకుంటుంది.
ఆ!